నమస్తే, జై భీమ్. MUUK PRAJAA GALam, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
తిరువూరు సర్కిల్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్రీయ ఏక్తా దివాస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్ నందు సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి, అనంతరం రన్ ఫర్ యూనిటీ కార్యక్రమంలో పట్టణ ప్రధాన పురవీధుల్లో కవాత్ చేస్తూ ఐక్యత స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ అధికారులు మాట్లాడుతూ.
డే సందర్భంగా మన వాణి కాలేజ్ స్టూడెంట్స్ ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతీయులంతా యూనిటీగా ఉండాలి, యూనిటీ ఉంటేనే మన భారతదేశం ముందుకెళ్తుంది అనే నినాదంతో ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. అందరినీ కూడా కోరుకునేది ఏంటంటే భాషలేనైనా, మతాలు ఎన్నైనా, ప్రాంతాలు ఎన్నైనా కూడా భారతదేశం అనేది ఒకటే. సో జై హింద్.
మరియు భద్రతను
అమ్మో.
విస్తరించేందుకు విస్తరించేందుకు కృషి చేస్తాను కృషి చేస్తాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి దూరదృష్టి దూరదృష్టి మరియు మరియు కృషి వల్ల కృషి వల్ల సాధ్యమైన సాధ్యమైన దేశ ఐక్యతా స్ఫూర్తితోనే దేశ ఐక్యతా స్ఫూర్తితోనే ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా దేశ నా దేశ అంతర్గత భద్రతను అంతర్గత భద్రతను నిర్ధారించడంలో నిర్ధారించడంలో నా వంతు కృషి చేస్తానని నా వంతు కృషి చేస్తానని గంభీరంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. గంభీరంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు జన్మదినం. ఈ సందర్భంగా మనం భారతదేశం అంతా కూడా ఆయనకు గుర్తుగా మనలోని దేశభావాన్ని సాటి చెప్పే విధంగా ఈ ఏక్తా దివాస్ని భారతదేశ వ్యాప్తంగా జరుపుకుంటాము ప్రతి సంవత్సరము. అదేవిధంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, మనం విభిన్న జాతులు, విభిన్న కులాలు, విభిన్న మతాలు, విభిన్న ప్రాంతాల వారు అయినప్పటికీ కూడా మనందరం కూడా ఒకటే, మనం అందరం భారతీయులు అనే ఒక నినాదంతో ఈ ఏక్తా దినా దివాస్ని జరుపుకోవడం జరుగుతుంది. స్వతంత్రం వచ్చిన మొదట్లో మన దేశంలో ఐదు వందల అరవై సంస్థానాలు ఉన్నాయి. ఆ సంస్థానాలన్నీ కూడా మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మొదటి హోమ్ మినిస్టర్గా పనిచేశారు. పనిచేసినప్పుడు ఈ సంస్థానాలన్నింటిని ఒక ఏకతాటి మీద తీసుకొచ్చి మన అఖండ భారతదేశాన్ని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి మనం అంతా భారతీయులు అనే ఒక భావన కలిగించి ఈరోజు అందరం కూడా భారతీయులు అనే భావనలో ఒక జాతీయత భావంతో మనం ఉండేదానికి ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పునాది వేశారు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని మనందరం కూడా ఏకతా దివస్ జరుపుకుంటాం. ఈ సందర్భంగా మనందరం భారతీయులు అందరూ ఒక మాట మీద ఉండాలని కోరుకో కోరుకుంటూ.
మాతాకి, భారత్ మాతాకి. ఇంటికి వెళ్ళిపోండి.